ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈటల రాజేందర్ గారి గురించి రాసిన వార్తలు ఇక్కడ ఒకసారి మనం చూద్దాము. సొంత గడ్డే మెరుగు, హుజురాబాద్కే వెలుగు. సొంత గడ్డే మెరుగు, హుజురాబాద్కే మెరుగు. ఈ హెడ్లైన్స్తో మేడారం దినపత్రికలో వార్త వచ్చింది, ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఎంపీ ఈటల గుండెల్లో గర్వం, కమలాపూర్లో జనం సంద్రం, విడిచి వెళ్ళేది లేదని జనం ఎదురుపడి నిన్ను వదలలేమని ప్రజల హర్షం. వావ్ వావ్. ఊరంతా పండగ రాగం, రాజకీయ పరిశోధన పాత్రికేయులు పరకాల సమ్మయ్య గౌడ్ రాసిన ఈ నేను రాసిన వార్త అన్నట్టు. ఇక ఈ వార్తల్లోకి కొంచెం వెళ్ళి ఆ ఈటల రాజేందర్ గారి వార్త చదివే ప్రయత్నం చేద్దాము ఈ వార్తను. ఇక్కడ వార్తలో సారాంశాన్ని ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గంలో కమలాపూర్ గ్రామం, హుజురాబాద్ నియోజకవర్గం కమలాపూర్ గ్రామం మల్కాజ్గిరి ఎంపీ సొంత ఊరు ఉండడంతో గ్రామం నిన్నటి నుండి పండుగ వాతావరణంలో మునిగిపోయింది. అభిమానులు, బంధువులు, ప్రజలు తండోపతండాలుగా చేరి ఘనంగా స్వాగతం పలికారు. ప్రజల సమూహాన్ని ఉద్దేశించి ఎంపీ మాట్లాడుతూ, నేను నా సొంత గడ్డ హుజురాబాదును విడిచిపెట్టేది లేదు, ఇది నా ఊరు, నా ఊపిరి అని ఖరాఖండిగా చెప్పి జనాల్లో ఉత్సాహం నింపారు. హుజురాబాదు రాజకీయ పరిణామాలు, ప్రజల దృష్టి మళ్లీ ఈటల రాజేందర్ వైపే. హుజురాబాదు నియోజకవర్గం మరోసారి రాజకీయ వేడి కేంద్రంగా మారింది. అటు కాంగ్రెస్ శ్రేణులు, ఇటు టీఆర్ఎస్, ప్రస్తుతం బీఆర్ఎస్ శ్రేణులు పరస్పర విరోధంలో కదులుతున్నాయి. ఈ ఇద్దరు పార్టీల ఎమ్మెల్యే నాయకుల మధ్య గట్టి వైరం నెలకొనడంతో స్థానిక రాజకీయాలు చురుగ్గా మారాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల చూపు మళ్లీ ఒకే వ్యక్తి వైపు తిప్పుతుంది. మాజీ మంత్రి, ప్రస్తుత మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. ఆయనకు ఈ హుజురాబాదు ప్రాంతం ప్రజలతో ఉన్న అనుబంధం, దీర్ఘకాల రాజకీయ పాదయాత్రలు, అభివృద్ధి పనులు ఇవన్నీ ప్రజలను మళ్లీ ఆయన వైపు ఆకర్షిస్తున్న అంశాలుగా కనిపిస్తున్నాయి. సంవత్సరాల పాటు హుజురాబాద్ను తన బలమైన గడపగా మార్చుకున్న ఈటల రాజేందర్ ఇటీవల కాలంలో రాష్ట్ర స్థాయిలో పెద్ద రాజకీయ మార్పులకు కేంద్ర బిందువుగా నిలిచింది. అయినప్పటికీ నియోజకవర్గ ప్రజల మనసులో ఆయన స్థానాన్ని మాత్రం భంగం కలగలేదని స్థానిక వర్గాలు అంటున్నాయి. ప్రస్తుత రాజకీయ విభేదాలు మరింత పెరిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఈ పరిస్థితి సర్దుబాటు చేసి ప్రజలకు దారి చూపగల నాయకుడు ఈటలే అనే అభిప్రాయం గ్రామీణ స్థాయి నుండి పట్టణ వర్గాల వరకు కూడా వినిపిస్తుంది. దీంతో రానున్న రోజుల్లో హుజురాబాదు రాజకీయ దిశ ఏ విధంగా మలుపు తిరుగుతుందో ఆసక్తికరంగా మారింది. ప్రజల ఆశలు, పార్టీ వ్యూహాలు, నేతల వైరం ఇవన్నీ కలిసిపోతున్న ఈ సమయంలో మరోసారి ఈటల రాజేందర్ కీలక పాత్ర పోషించే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఇది అంటే ఇది మళ్ళా అంటే ఈటల రాజేందర్ వైపు బలంగా కనిపిస్తున్నాయని అర్థం ఇది.